ఏపీకి పొంచి ఉన్న మరో తుఫాన్ ముప్పు. ఉత్తరాంధ్ర, పశ్చిమ బంగాళాఖాతం మరియు వాయువ్య బంగాళాఖాతం ఆనుకుని ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుందని చెప్పాలి. ఇదే విధంగా చూసుకున్నట్లయితే రేపటికి ఇది అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉన్న కనబడుతుంది. ఇప్పటికే దీని ప్రభావంతో ఉత్తర కోస్తా మరియు దక్షిణ కోస్తాలో మోస్తారు నుండి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం కూడా కనబడుతుంది. అయితే ఇది ఇలా ఉండగానే ఇప్పటికే కొన్ని జిల్లాలకి కూడా ఎల్లో అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇటు అనకాపల్లి, విశాఖ, అల్లూరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అలాగే పల్నాడు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అయితే రాగల 24 గంటల్లో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో కొన్ని చోట్ల అతి భారీ నుండి కూడా భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం కూడా కనబడుతుంది. అయితే ఇప్పటికే సముద్రం కూడా అల్లకల్లోలంగా ఉండడం నేపథ్యంలో మత్స్యకారులు ఎవరిని కూడా వేటకు వెళ్ళొద్దని కూడా ఇప్పటికే వాతావరణ శాఖలో అయితే నిపుణులైతే ఇటు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అలాగే తీరం వెంబడి కూడా బలమైన ఈదురుగాలులు దాదాపుగా 35 నుండి 45 కిలోమీటర్ల మేరకు కూడా ఈదురుగాలులు కూడా కురిసే అవకాశం, ఈదురుగాలు కూడా ఇటు ప్రవహించే అవకాశం ఉన్న పరిస్థితి కూడా కనబడుతుంది. అదేవిధంగా ఇటు ఇప్పటికే ఏదైతే ఎల్లో అలర్ట్ మరి ఆరెంజ్ అలర్ట్ దానికి అనుగుణంగా కూడా నడుచుకోలేని ఇప్పటికే వాతావరణ శాఖ నుంచి అయితే మనకి ఆదేశాలు రావడం కూడా జరిగింది. అయితే గత 5 రోజులుగా కూడా తుఫాను ప్రభావితంగా కూడా ఇప్పటికే కొనసాగిన పరిస్థితి కూడా కనబడింది. విజయవాడ, కృష్ణా, పల్నాడు, గుంటూరు కూడా కొన్ని మోస్తా నుండి భారీ వర్షాలు కూడా కురిశాయి. అలాగే కైకలూరులో నిన్నటి రోజునైతే మాత్రం 6 సెంట్ల వర్షపాతం అయితే నమోదైంది. దీని ప్రభావం ఇప్పటికే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి కూడా కనబడుతుంది. ఇప్పటికే విశాఖలో కూడా ఈరోజు ఉదయం కూడా చిరుజల్లులు కూడా కురిసిన అవకాశం కూడా కనబడుతుంది. అయితే ప్రస్తుతం ఇది ఉపరితల ఆవర్తనంగా కూడా కొనసాగుతుంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, వాయు బంగాళాఖాతం మధ్యన ఉన్నది కాబట్టి మరి దీని ప్రభావితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే గతంలో 5 రోజుల కిందట అయితే కళింగపట్నం సమీపంలో ఈ తీరం దాటినప్పటికీ కూడా ఎఫెక్ట్ మాత్రం ఇటు విజయవాడ, కృష్ణా, గుంటూరు ప్రభావిత ప్రాంతాల్లో పడినప్పటికీ ఇప్పుడు ఇటు ఉత్తరాంధ్ర మరియు పశ్చిమ వాయు బంగాళాఖాతంకి సమీపంలో ఉన్న కొనసాగుతున్న ఈ ఆవర్తనం రేపు అల్పపీడనం కూడా మారే అవకాశం ఉన్నది. ఈ అల్పపీడనం యొక్క ప్రభావం ఏ జిల్లాలపై పడే అవకాశం ఉన్నది కూడా తెలుస్తుంది. ఇప్పటికే కొన్ని జిల్లాలకి ఆరెంజ్ మరియు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు కూడా వెళ్లాల్సిన పరిస్థితి కనబడుతుంది. అలాగే జలమయ్యే అవకాశం ఉన్న వారందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లోకి వెళ్ళి పిడుగుపాట్లు పడే అవకాశం ఉన్న పరిస్థితుల్లో పశుకాపరులు కానీ, రైతులు కానీ, పొలం బడి వెళ్ళే ఆ పనులు చేసుకున్న వారు కానీ ఎవరు కూడా సెల్ టవర్ల కింద కానీ చెట్ల కింద కూడా వెళ్ళకుండా సురక్షిత ప్రాంతాల్లో, ఇటు పిడుగుపాట్లు లేని ప్రాంతాల్లో కూడా వెళ్ళి సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాల్సిన పరిస్థితి కూడా ఉన్నది. ఈ విధంగా తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మాత్రం మనం ఈ వర్ష ప్రభావిత ప్రాంతాల్లో వర్ష ప్రభావిత సమయంలో కూడా మనం సేఫ్గా ఉండే పరిస్థితి కూడా కనబడుతుంది. దీనిపైన ఇప్పటికే జిల్లా యంత్రాంగం కూడా కసరత్తు చేస్తూ ఆల్రెడీ ఒక తుఫాన్ ముప్పుని మనం ఎదుర్కొన్నాం కాబట్టి రెండో తుఫాన్ ముప్పుని ఎదుర్కోవడానికి ఇప్పటికే రాష్ట్ర యంత్రాంగం మరియు జిల్లా యంత్రాంగం కూడా సిద్ధంగా ఉన్నట్టు కూడా కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ జిల్లా.